ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ NTR సినీ వజ్రోత్సవం. సినిమా రంగంలో ఈ రోజుకి 75 ఏళ్లు చరిత్ర కలిగిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ నెల్లూరు జిల్లా కళాంజలి అనంత్ ఆధ్వర్యంలో నెల్లూరులోని అన్నమయ్య సర్కిల్ నందు నందమూరి తారక రామారావు పార్క్ వద్ద NTR మరి వారి సతీమణి బసవరామ తారక వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాంజలి అనంత్, బెనర్జీ హరిబాబు, సింగంశెట్టి మురళి, నిర్మాత మల్లికార్జున్, నిర్మాత దర్శకుడు శివప్రసాద్, మేకప్ ఆర్టిస్ట్ సుధాకర్, నిర్మాత శైలజ శివకుమార్ రెడ్డి, మ్యూజిక్ డైరెక్టర్ సంగీత్ సౌరభ్ సుబ్రహ్మణ్యం, ఆర్టిస్ట్ శివకుమార్ తదితరులు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం AP FCC Nellore division coordinator కళాంజలి ఆనంద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
Okay, start sir.
అందరికీ నమస్కారం. నా పేరు కళాంజలి ఆనంద్, ఏపీఎఫ్సిసి నెల్లూరు కోఆర్డినేటర్. ఈరోజు ప్రముఖ నటులు పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి వజ్రోత్సవ ఉత్సవాలను ఈరోజు మనం నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ప్రొడ్యూసర్స్ అయితేమి, ఆర్టిస్టులు అయితేమి, ఏపీ మెంబర్స్ వీళ్ళందరూ మొత్తం వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రాష్ట్రం మొత్తం ఏపీఎఫ్సిసి నెల్లూరు, ఏపీఎఫ్సిసి విజయవాడ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం మొత్తం ఈ కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరొకసారి ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేపడతామని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. నా పేరు దువ్వూరు బెనర్జీ, నేను ఆర్టిస్ట్ని. ఈ రోజున ఇక్కడ ఈ సమావేశానికి ముఖ్య కారణం విశ్వవిఖ్యాత సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారు సినీ ప్రవేశం చేసి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వజ్రోత్సవ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఈ రోజున అన్ని జిల్లాల్లో జరుపుకుంటూ ఇక మా నెల్లూరు బ్రాంచ్కి కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మన నెల్లూరు కన్వీనర్ అయినటువంటి అనంతరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 75 సంవత్సరాల సినీ జీవితానికి ముందుగా ఆయన ఫస్ట్ అరంగేట్రం చేసిన సినిమా మన దేశం, అది 1945 49వ సంవత్సరంలో రిలీజ్ అయింది. అప్పటి నుంచి ఇప్పటికి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు కనుక ఎన్టీ రామారావు గారి సినీ వజ్రోత్సవ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరులోని కళాకారులు, మా ఛాంబర్ మెంబర్స్ అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం అన్ని జిల్లాల్లో ఈ రోజున నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే మన జిల్లాలో మనం ఆయన మహానుభావుని తలుచుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈ రోజున మన ఫిలిం ఛాంబర్ తరఫున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్టీ రామారావు గారి గురించి, ఆయన చరిత్ర గురించి చెప్పాలంటే మనకు రోజులు సరిపోవు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఆయన్ని గుర్తు చేసుకుంటూ, ఆయన దిశానిర్దేశాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఛాంబర్ తరఫున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో, నెల్లూరు డివిజన్ ఆధ్వర్యంలో, కోఆర్డినేటర్ గారు శ్రీ కళాంజలి అనంత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వజ్రోత్సవ వేడుకలు, సినీ వజ్రోత్సవ వేడుకలు. ఎందుకంటే NTR గారు మన దేశం అనే సినిమాలో నటించి 75 సంవత్సరాలు ఈరోజు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఏపీఎఫ్సిసి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, అలాగే అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి, అలాగే బసవతారకం గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని పురమాయించినటువంటి శ్రీ ఏఎం రత్నం గారు, అలాగే శ్రీ మోహన్ గౌడ్ గారు, ముఖ్య నాయకులు, ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ నాయకులకి, అలాగే శ్రీ కళాంజలి అనంత్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రామారావు గారి చరిత్ర ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా పరిశ్రమ ఉన్నంత వరకు ఉంటుందండి. ఎందుకంటే 1960వ దశకంలో పౌరాణిక చిత్రరాజాలు, 1970వ దశకంలో జానపద చిత్రాలు, 1980వ దశకం నుంచి సాంఘిక చిత్రాలు, అలా ఈ ఆయన చనిపోయే వరకు 1996లో ఆయన చనిపోయేంత వరకు కూడా ఆయన సినిమా చరిత్ర ఈరోజు మా నటులందరికీ ఆదర్శం, తెలుగు సినీ పరిశ్రమకు ఆదర్శం. అటువంటి మహానటుడిని ఈరోజు గుర్తు చేసుకునేందుకు అవకాశం కల్పించిన ఏపీఎఫ్సిసి నెల్లూరు డివిజన్ వారికి ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.